ఆత్మవిశ్వాసం తప్పు లేదు, కానీ అహంకారం మాత్రం తప్పు. ఈ విషయాన్ని భారతీయ జనతా పార్టీ నేతలు అర్జెంటుగా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలలో లోపాలని సమీక్షించుకోకుండా మేము తీసుకున్న నిర్ణయాలు అద్భుతమని భావిస్తుంది భారతీయ జనతా పార్టీ. దా జాతీయ స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు జరుగుతున్నటువంటి ప్రక్రియ. జాతీయ స్థాయిలో కీలకమైనటువంటి నిర్ణయాలను రెండింటి తీసుకున్నారు. ఒకటి జీఎస్టీ, రెండవది నోట్ల రద్దు. ఈ రెండింటి అంశాలలో ప్రజలకి పనికొచ్చే విధానం, భవిష్యత్తులో నికార్సైనటువంటి నిజాయితీతో కూడినటువంటి పాలనా వ్యవస్థ, బాధ్యతాయుతమైనటువంటి జవాబుదారీతనంతో కూడినటువంటి వ్యవస్థ తీసుకురావాలన్నదే పార్టీ కానీ ప్రభుత్వ సంకల్పం కావచ్చు. కానీ ప్రాక్టికల్గా గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అన్నటువంటి సమీక్షల్లో మాత్రం విఫలమవుతున్నారనడానికి సజీవ సాక్ష్యం ప్రస్తుతం జరుగుతున్నటువంటి తంతు. ఒకవైపున బ్యాంకింగ్ సెక్టార్, రెండో పక్కన డిజిటల్ వెరైటీ. డిజిటల్ విధానంలోకి ప్రజలందరూ మారాలనుకుంటే దానికి తగ్గట్టుగా తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు డిజిటల్ వ్యాపారం చెయ్యాలి అన్నటువంటి ఆంక్షలు పెట్టాలా, అది అమలయ్యేలాగా చూడాలి. కానీ స్వేచ్ఛ ఇచ్చేశారు. దీంతో నోట్ల రద్దు వల్ల రావాల్సినటువంటి ప్రయోజనం పక్కకి వెళ్ళిపోయింది. అదే సమయంలో దళారీల వ్యవస్థ దగ్గర లేకపోతే వ్యాపారుల వ్యవస్థ దగ్గర వడ్డీలు ఇచ్చేటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వర్గానికో చాలా పెద్ద దెబ్బ తగిలింది. వాళ్ళు ఎవరి దగ్గర ఈ రోజున క్యాష్లు బ్యాంకుల్లో ఉన్నా కూడా తీసుకుని పెద్ద ఎత్తున ఇచ్చే పరిస్థితి లేదు. గతంలో పాతిక లక్షలు యాభై లక్షల రూపాయలు చేతిలో పెట్టుకుని గ్రామంలో చుట్టుపక్కల ఉన్న ఒక పది గ్రామాల్లో ఉన్నటువంటి ఓ వెయ్యి మంది రైతులకి తలా పాతిక వేల నుంచి యాభై వేలు అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళు ఈ రోజున పదివేలు ఐదు వేల రూపాయలు అప్పులు ఇవ్వడానికి కూడా వెనకాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో రైతులకి డబ్బులు రావట్లేదు. పోనీ అలాగనే ఆ రైతులకి ఏమన్నా కనుక బ్యాంకుల నుండి లోన్లు ఇప్పిస్తున్నారా అంటే ఆ విషయంలోనూ ఫెయిల్యూర్ అవుతున్నారు. రైతులకి ఎవరికి లోన్లు రావట్లేదు. ఇంకోటి, వాళ్ళు అమ్ముకున్నటువంటి సరుకులు ఆ సరుకు అమ్మిన తర్వాత ఆ డబ్బులు బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి. ఆ పడ్డటువంటి అకౌంట్లో క్యాష్ ఇచ్చే పరిస్థితి లేకుండా పల్లెటూళ్ళల్లో ఉన్నటువంటి బ్యాంకులు వాళ్ళు తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నారు. ఇదంతా కూడా ధరలకి సంబంధించి వాళ్ళ గిట్టుబాటు ధర రాకుండా చేస్తుంది. మొత్తం మీద రైతాంగం తీవ్రమైనటువంటి సంక్షోభం ఎదుర్కోవడానికి కారణం ఈ నోట్ల రద్దు వ్యవహారం అవుతుంది. నోట్ల రద్దుని సమర్థిస్తున్నటువంటి సమర్థించినటువంటి ప్రజలు కూడా తీవ్రమైనటువంటి తిప్పలు పడుతున్నారు. ఇది రేపు పొద్దున ఇట్లాగే కంటిన్యూ అవుతూ ఉంటే ఇప్పటికి కూడా దానికి సంబంధించి గ్రౌండ్ లెవెల్లో చర్యలు తీసుకోకపోతే ఆ పాపం, ఆ నెగిటివ్ ఓటు తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీని వెంటాడుతుంది. ఇంకొకటి రెండవ కీలకమైనటువంటి అంశం జీఎస్టీ. జీఎస్టీ తర్వాత వ్యాపారుల్లో దా ముందైతే చెప్పింది డెబ్బై ఐదు లక్షల లోపు వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ఎలాంటి అవసరం లేదు, ఇరవై లక్షల రూపాయల లోపు వాళ్ళకి ఎవరికి కూడా పన్ను ఉండదు, ఇరవై నుంచి డెబ్బై ఐదు లక్షల రూపాయలు చేసే వాళ్ళకి సింగిల్ కాగితంతో చేసుకోవచ్చు అన్నారు. కానీ వీళ్ళు వేరే హోల్సేలర్ దగ్గర కొంటారు, ఆ హోల్సేలర్ పైన ఉన్నటువంటి డీలర్ దగ్గర కొంటారు. ఆ డీలర్ దగ్గర నుండి కట్టినటువంటి పన్నుకి రిటర్న్స్ రావాలంటే మాత్రం వీళ్ళు కూడా జిఎస్టీలో ఉన్నటువంటి మిగతా సెక్షన్స్లో రిజిస్టర్ చేయాల్సి వస్తుంది, ఎస్జిఎస్టీ కానీ సిజిఎస్టీ కానీ. అట్లా రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇక్కడ రేటు పెరుగుతూ ఉంది. ఇలాంటి పరిణామాలు సహజంగా వ్యాపారుల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తికి, ఆవేదనకి, ఆగ్రహానికి కారణమవుతాయి. రోజు ఉదయం లేచిన దగ్గర నుండి ప్రజలందరూ మమేకమయ్యేటువంటిది ఈ రెండు వర్గాలతోనే, ఒకటి వ్యాపారులతో, రెండవది రైతులకు సంబంధించినటువంటిది. ఇక్కడ ఈ వ్యాపారులు తమకు జరుగుతున్నటువంటి నష్టాన్ని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏలెత్తి చూపెడుతున్నారు. ఆ ఏలెత్తి చూపెడుతున్నటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి పరిష్కారాలని గ్రౌండ్ లెవెల్లో చూపించడంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ అధికార పార్టీ కానీ ఫెయిల్ అవుతుంది. ఈ రెండు పరిణామాల వలన దేశంలో అత్యంత కీలకమైనటువంటిది ఓటు బ్యాంక్ ఉండేటువంటి రెండు రంగాలు, వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ప్రజలు, రెండవది వ్యాపారం మీద ఆధారపడినటువంటి వాడు. ఉద్యోగులు, సర్వీస్ సెక్టార్ అంతా కలిపితే ఇరవై ఇరవై ఐదు శాతానికి మించి ఉండదు. అట్లాంటప్పుడు ఈ రెండు రంగాల్లో ఉన్నటువంటి ప్రజలను అసంతృప్తికి గురి చేస్తే ఈ వస్తున్నటువంటి negative feedback, negative feeling permanent అయితే ఇంట్లో కూర్చున్నటువంటి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఒక్కసారి మీరు చేస్తున్నటువంటి విధానాల్ని, ప్రాక్టికల్గా ఎదురవుతున్నటువంటి లోపాలని ఖచ్చితంగా ఇన్డీప్ సమీక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మీదేనని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ శ్రేణుల మీద, ప్రభుత్వం మీద కూడా ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.